ఇప్పుడు తెలంగాణలో ట్రెండింగ్లో ఉన్నటువంటి టాపిక్ ఏదైనా ఉందంటే గురుమూర్తి డిఆర్డిఓ. ఆయన చూసుకున్నట్లయితే చాలా ఘోరానికి అయితే పాల్పడ్డాడు. ఆయన గురించి తలుచుకుంటేనే ప్రతి ఒక్కడికి కూడా భయం అవుతుందన్నమాట. అసలు ఒక మనిషి ఎలా బిహేవ్ చేయగలడు, ఏంది ఇది అని చెప్పి చాలామంది డిస్కషన్ చేశారు. కానీ ఈ కేసులో ట్విస్ట్ అయితే వచ్చిందనమాట. గురుమూర్తి ఆ విధంగా బిహేవ్ చేయడానికి, ఆ విధంగా భార్యని చంపడానికి, ఆ విధంగా ఆమె డెడ్ బాడీని మాయం చేయడానికి గల కారణం ఒక సినిమా అని చెప్పిన తర్వాత చాలామందికి అయితే దిమ్మ తిరుగుతుంది. అసలు అది నిజమా అబద్ధమా, వీళ్ళ కేసులో జరిగింది ఏంటి అనేటటువంటిది డెప్త్ మాట్లాడుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. మొట్టమొదట గురుమూర్తి గారు, ఆ గురుమూర్తి అనేటటువంటి ఆయన డిఆర్డిఓలో పనిచేస్తుందన్నమాట. ఆయన కొన్ని రోజులైతే బయటికి వెళ్ళిందంట. ఆ తర్వాత వచ్చేసరికి తన భార్యకి వివాహేతర సంబంధం ఉంది అనేటటువంటి అనుమానంతో ఆమెని చంపాలనుకుంటు, చంపడానికంటే ముందు ఒక కుక్క మీద అయితే ప్రాక్టీస్ చేసిందంట. ఒక కుక్కని చంపి దాన్ని ముక్కలు ముక్కలుగా కొట్టి దాని అవయవ భాగాలన్నీ కూడా మాయం చేసేటటువంటి ఒక ట్రిక్ని అయితే ఆయన నేర్చుకున్నంట. అదే తన భార్య మీద కూడా అప్లై చేసిన. ఎలా చంపిండు, ఏం చంపిండు అనేటటువంటి వివరాలు ఇంకా రాలే. కానీ తనైతే చంపడం జరిగింది. ఆ తర్వాత ముక్కలు ముక్కలుగా కొట్టడం జరిగింది. ఒక రైస్ కుక్కర్లో ఉడికించడం జరిగింది. దాన్ని నీరులాగా చేసి ఎక్కడ పడితే డ్రైనేజ్లో నీళ్ళలో పారబోసిండు అని చెప్పి పోలీసులు అయితే తెలియజేస్తున్నారనమాట. ఈ విధంగా ఘోరమైనటువంటి ఇది ఈయన ఈ విధంగా ఎలా చేయగలిగిండు, అసలు ఈ ఐడియా ఎలా వచ్చింది, ఇంత ధైర్యం ఎలా వచ్చింది అని అంటే అందరూ చెప్పేటటువంటిది ఆయన సినిమాలో చూసి నాశనమైండు, సినిమాలో చూసి ఇదేండు అని చెప్పి ఇప్పుడు న్యూస్ అయితే బాగా వైరల్గా మారింది. ఆ సినిమా మరి ఏదో కాదు, సూక్ష్మదర్శిని. రెజీనా మరియు ఒక యాక్టర్ కలిసి తీసినటువంటి సినిమా. ఈ సినిమా చూసుకున్నట్లయితే ఓటీటీలో హల్చల్ సృష్టిస్తుంది. సినిమా గురించి మాట్లాడుకోవాలంటే సూపర్ ఉంటుంది, దాంట్లో డౌటే లేదు. సినిమా స్టోరీ లైన్ ఏంటంటే లెసిబియన్స్ అనమాట. ఒక తల్లి ఉంటుంది, ఆ తల్లికి ఒక కూతురు కొడుకు అనమాట. కూతురు ఏం చేస్తుంది అంటే ఒక అమ్మాయిని లవ్ చేస్తుంది. ఆ అమ్మాయిని లవ్ చేసి ఈ సమాజం నన్ను ఏమనుకున్నా పర్లేదని చెప్పి వెళ్ళి న్యూజిలాండ్లో అయితే సెటిల్ అయింది. అయినప్పటికీ తల్లికి మనశ్శాంతి ఉండదు. నా పరువు అంతా పోతుందిరా కొడక అని చెప్పి కొడుకు దగ్గర ఏడవడంతో ఆ అమ్మాయిని ఈ అమ్మకి హెల్త్ బాగలేదు అని చెప్పి పిలిపిస్తారు. పిలిపించిన తర్వాత ఒక మారుమూల గ్రామంలో ఒక మారుమూల ఇల్లు అయితే తీసుకుంటారు. అక్కడ ఏంటంటే సచిన పట్టించుకోవడం అనేటటువంటిది వాడి సైకాలజీ. ఆ అమ్మాయిని పిలవటం, ఆ అమ్మాయిని చంపేయడం, చంపేసిన తర్వాత సేమ్ ప్రాసెస్ అనమాట. ఒక యాసిడ్ ఉంటుంది, యాసిడ్లో వేసి ఆ అమ్మాయి మొత్తం నాశనం చేస్తారనమాట. మొత్తం ఆ యాసిడ్ని వాష్రూమ్లో పోసేస్తారు. ఈ విధంగా ఆ శవాన్ని మాయం చేసేటటువంటి ప్రయత్నం చేస్తారు. ఆ టైంలో రెజినా ఏం చేస్తుంది అంటే వాళ్ళ ఇంట్లో ఏం జరుగుతుంది అనేటటువంటిది తెలుసుకోవటం తనకు బాగా ఆతృత, అది చూడాలి అనుకుంటుంది. అదేవిధంగా తెలుసుకుంటుంది. ఆ తర్వాత తన ఫ్రెండ్ ఇంకో అమ్మాయి ఉంటుంది, ఆ అమ్మాయిని కూడా చంపబోతుంటే రెజినా అయితే కాపాడిద్ది. ఇదే ఈ సినిమా స్టోరీ లైన్. ఈ సినిమా స్టోరీ లైన్ అయినా బాగుంటుంది, స్క్రీన్ ప్లే అయినా బాగుంటుంది, ట్విస్ట్ అయినా బాగుంటే ఈ సినిమాకి మనం రివ్యూ ఇలా ఇప్పుడు రివ్యూ మాట్లాడుకోవాల్సి వస్తుందని చెప్పి నేనైతే అనుకోవట్లా. సినిమా చాలా బాగుంటుంది, డెఫినెట్గా వెళ్ళి చూడండి. ఆ జేవ్సే మనోడు ఈ విధంగా చేసిండు, ఎందుకు బ్రో నువ్వు ఈ సినిమాని మమ్మల్ని చూడవని చెప్తున్నావు అని చెప్పి కూడా చాలామంది కామెంట్ చేయొచ్చు. వస్తున్నా వస్తున్నా ఆడికే వస్తున్నా. ఈ సినిమా చూసుకున్నట్లయితే నవంబర్లో రిలీజ్ అయింది భయ్య. అది కన్నడలో ఒరిజినల్ భాషలో అయితే నవంబర్లో అయితే రిలీజ్ అయింది. ఓకే, అప్పుడు అయిపోయింది.
మన తెలుగులో చూసుకున్నట్లయితే జనవరి 11న రిలీజ్ అయింది. ఈ పాయింట్ని మీరు గుర్తుపెట్టుకోండి. జనవరి 11న తెలుగులో రిలీజ్ అయింది. తెలుగులో ఉండొచ్చు, హిందీలో ఉండొచ్చు, వేరే వేరే లాంగ్వేజ్లో 11వ తారీఖున రిలీజ్ అయింది. మీ 11వ తారీఖున మీకైతే రివ్యూస్ వచ్చేస్తాయి. మీరు మ్యాక్సిమం యూట్యూబ్ హిస్టరీలోకి వెళ్ళి చెక్ చేయండి. 10 days before upload చేసినటువంటి తెలుగు రివ్యూసే ఉంటాయి అనమాట, దాంట్లో డౌట్ లేదు. కానీ ఇన్సిడెంట్ జరిగింది జనవరి 12వ తారీఖు. లైక్ వన్ ఆయన అరెస్ట్ చేసింది. ఆయన అంతకు ముందే అంటే ఒక 10 రోజులు 20 రోజుల క్రితమా ఆయనైతే ఈ విధంగా చేయడం జరిగింది. ఆయన ఎగ్జాక్ట్గా పోలీసుల అదుపులో తీసుకుంది జనవరి 12వ తారీఖు. గురుమూర్తి చూసుకున్నట్లయితే తెలుగు తప్ప ఏ లాంగ్వేజ్ రాదు, అది ఒక్క కన్నడ లాంగ్వేజ్లో తప్ప ఏ లాంగ్వేజ్లో రిలీజ్ కాల. మరి కన్నడ లాంగ్వేజ్లో ఆ సినిమాని చూసంట ఇన్స్పైర్ అయ్యి మనోడైతే ఈ విధంగా చేసిందంటే వినేటోళ్ళం ఎర్రి పూకలమా అనేటటువంటి గుర్తుపెట్టుకోండి. 11వ తారీఖే చూసేసిండంట, అంతకుముందే చేసేసిండంట. అసలు రిలీజే కాల ఆ టైంలో తెలుగులో రిలీజ్ కానటువంటి సినిమాను చూస్తే ఎంతలా ఇన్స్పైర్ అలా అయిండు అనేటటువంటిది నా మొట్టమొదటి డౌట్. ఈడు అలా కహానీలు చెప్తుందనమాట, చాలా తప్పుదోవ పట్టించేటటువంటి ప్రయత్నం చేస్తుందని చెప్పి పోలీసులే తెలియజేశారు. ఒకసారి చంపినా అంటుండు, ఒకసారి నేనే చంపినా, నా భార్య నా ఇష్టం, ప్రూఫ్స్ ఉన్నాయి, ఆ ప్రూఫ్స్ ఉంటే ప్రవేశపెట్టండి, కోర్టుకు తీసుకెళ్ళి శిక్ష వేయండి అని చెప్తున్నారని చెప్పి పోలీసులే తెలియజేస్తున్నారు. ఒక వదిలిందనమాట. ఇక ఆ టైంలో అందరూ కూడా మూవీస్ మీద పడుతున్నారు. The great పూల చొక్కా కూడా అసలు సినిమా చూడొద్దు అని మాట్లాడుతున్నాను అనమాట. ఇందాక తన వీడియో అయితే నేను చూడడం జరిగింది. ఆయన బతికేదే సినిమాల మీద, సినిమాలు రివ్యూలు ఇచ్చుకుంటూ సినిమాలు ఇచ్చేసుకుంటూ తనైతే బతుకుతారు, తనే సినిమాలు చూడొద్దు అంటుండు. ఆ టాపికే మాట్లాడుతూ చూడండి ఫ్రెండ్స్, నిజంగా సినిమా అనేటటువంటిది జనాల్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తుందా, జనాల్ని చెడగొడుతుందా? ఆల్రెడీ మన గరికపాటి గారు కూడా దీని గురించి గట్టి క్లాసే బీకిండు, దాన్ని క్లారిటీగా క్లుప్తంగా మాట్లాడుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. నా మొట్టమొదటి డౌట్ ఏంటంటే, సినిమాని చూసి జనాలు ఇన్స్పైర్ అవుతున్నారు, సినిమాలు చూసి జనాలు పాడవుతున్నారు అంటే సినిమాను చూసి బాగుపడాలి కదా. ఉదాహరణకే గబ్బర్ సింగ్ అనేటటువంటి సినిమా ఉంది, చిన్నప్పుడు రిలీజ్ అయింది. ఇప్పటిదాకా మన తెలంగాణలోనే 2,53,422 మంది డిపార్ట్మెంట్ పోలీసులు ఉన్నారు. అందులో చూసుకున్నట్లయితే 7,500 మంది ఎస్ఐలు ఉన్నారు, 1,70,000 మంది కానిస్టేబుల్ ఉన్నారు, వేరే వేరే వాళ్ళు అయితే ఉన్నారనమాట. వాళ్ళల్లో ఏ ఒక్కడైనా సరే నేను గబ్బర్ సింగ్ సినిమా చూసే పోలీసునయ్యా అనేటటువంటి వాడిని మీరు ఒక్కడు కూడా చూపించలేరు. సినిమాలు చూసి ఇన్స్పైర్ అవుతున్నారు, సినిమాలు చూసి ఇది అవుతున్నారు అని అంటే మరి పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ ఎవడైండి పోలీసు? ఒకసారి నాకు చేసుకొని చూపించండి. ఈయన పవన్ కళ్యాణ్ డైహార్ట్ ఫ్యాన్, ఈయన పవన్ కళ్యాణ్ చూసే పోలీస్ అయ్యిండు, అసలు పవన్ కళ్యాణ్ ఆ గబ్బర్ సింగ్ సినిమా చూడకపోతే ఇడు పోలీసే కాడు అనేటటువంటిది నాకు ఒక్కడు చూపించండి, నేను డైరెక్ట్గా అడుగుతున్నా. ఇంకెందుకు, టాప్ హీరో ఇండస్ట్రీలోనే తోపు హీరో అంటారు మన ప్రభాస్ అన్న. ఆయన చూసుకున్నట్లయితే ఒక జ్యోతిష్కుని చెప్పేవాడు రాధేశ్యామ్ సినిమాలో. ఆయన చూసి ఎంతమంది జ్యోతిష్కులు అయ్యారు? ప్రభాస్ ఫ్యాన్స్ ఈ రాధేశ్యామ్ సినిమా చూసి జ్యోతిష్కులుగా మారిపోతున్నారా? నా మొట్టమొదటి డౌట్. అసలు ఎలా మాట్లాడబుద్ధి అవుతుంది అంటే, మన గబ్బర్ సింగ్ సినిమా చూసి పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ అందరూ పోలీసులు అయిపోవాలి, ఈ రాధేశ్యామ్ సినిమా చూసి ప్రభాస్ గారి ఫ్యాన్స్ అందరూ కూడా జ్యోతిష్కులు అయిపోవాలా? ఇంకా చాలా ఎగ్జాంపుల్ చెప్తాయనండి. చూసి రామ్ చరణ్ గారి ఫ్యాన్స్ అందరూ కూడా కలెక్టర్లు అయిపోవాలా? చెప్పండి చెప్పండి, నేను మిమ్మల్ని అడుగుతున్నా. పుష్ప సినిమా చూసి అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఎంతమంది స్మగ్లర్లు అయ్యారు?
అంటున్నారు కదా మీరు లేస్తే సినిమాలను చూసి ఇన్స్పైర్ అవుతున్నారు, సినిమాలను చూసి ఇది అవుతున్నారు. సినిమా అనేటటువంటిది అప్పటిదాకే నా తొక్కలో బ్రదర్ షెఫీ మీకు ఐడియా ఉంది కదా, ఆయన ఎంతో మోటివేట్ చేస్తాడు, ఆయన మైండ్ మనం ఎంత ఇది చేయాలని చూస్తాడు. ఆ కొసేపు ఆ వీడియోలు చూస్తాం, గూస్బంప్స్ తెచ్చుకుంటాం, అదైతాం ఇదైతాం, ఆ తర్వాత గుర్తు కూడా ఉండదు మనకి. మన లైఫ్ చేంజ్ చేసుకోవాలని చెప్పి ఆయన స్పీచ్ అన్నప్పుడు ఫిక్స్ అయిన మనమే ఆ తర్వాత బయటకు వచ్చే తొక్కలే రెండు పెగ్గలేసి ఒక బీరు దాకా బిర్యానీ తిని పడుకునేదానికి ఎందుకు అని చెప్పి మనమే అనుకుంటా. అలాంటిదంట సినిమా చూసిందంట ఆయన, సూక్ష్మదర్శిని అనేటటువంటి సినిమా చూసిందంట. అసలు ఆ సినిమాలో అది క్లారిటీగా చూపిలా, దీన్ని కట్ చేయాలి, రైస్ కుక్కర్లో ఉడకబెట్టాలి, యాసిడ్లో వేయాలి, నేలలో బారవేయాలి అనేటటువంటిది ఏం చూపిలా. జస్ట్ ఒక లిక్విడ్ లాంటి ఉంటుంది, ఆ లిక్విడ్ అంతా కూడా తీసిపోయి లెట్రిన్లో పోస్తూ ఉంటారు, అది మట్టిగా చూపించిండు. మరి దానికే ఈయన సూక్ష్మదర్శిని సినిమా చూసి ఇన్స్పైర్ అయింది అంటాం, దాన్ని న్యూస్ ఛానల్స్ స్ప్రెడ్ చేయటం ఈ విధంగా అవుతుందంటాం, ఎంతవరకు కరెక్ట్? యానిమల్ సినిమాలో విలన్ చూసుకున్నట్టయితే బుచ్చర్ అంటే మటన్ కొట్టాడు, ఎంతమంది మటన్ కొట్టోళ్ళు అయ్యారు? మార్కో సినిమాలో ఆ విలన్ చూసుకున్నట్లయితే ఆయన కూడా ఫేమస్ బుచ్చర్, ఎంతమంది అంత మనుషులు సాధించారు అనేటటువంటిది గుర్తుపెట్టుకోవాలి. సినిమాలో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, ఒక కేటగిరీస్ ఉంటాయి అన్నమాట. ఫ్యామిలీ ఆడియన్స్ ఉంటారు. ఉదాహరణకి సంక్రాంతికి వస్తున్నాం, దాన్ని చూసి ఇన్స్పైర్ అవుతున్నారు. మరి సంక్రాంతికి వస్తున్నాం చూసి ఎంతమంది చెడిపోయారు? అందులో బుల్రాజు గారి క్యారెక్టర్ ఉంది, ఆ క్యారెక్టర్ చూసి ఓ చెడిపోతున్నారని చెప్పి చాలామంది కామెంట్ చేస్తున్నారు. ఎవడు చెడిపోయిండు అలా మాట్లాడితే ఊకుంటారా? బుల్రాజు గారు పెద్ద చిన్న లేకుండా అందరినీ తిడతాడు, నేను ఒప్పుకుంటున్నది. అలా మీరు బయలుదేరితే మీరు ఊకుంటారా? దమన పెట్టి దెంగుతారు, అమ్మా నాన్న ముందు కొడతారు. అది సినిమా, అది ఎంటర్టైన్మెంట్. అక్కడ దాకా డాకు మహారాజ్ చూసి అందరూ కూడా నేల కోసం యుద్ధం చేయడానికి వెళ్తున్నారా? ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? The great Baahubali చూసి అందరూ కూడా బాహుబలిలాగా యుద్ధాలు చేస్తున్నారా? అలాంటి ఏముండదు. సినిమా అనేటటువంటిది ఎవరికి కూడా ఐడియాలు ఇవ్వదు అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. ఇంక ఎగ్జాంపుల్ చెప్తా, పుష్పలో మన సుకుమార్ గారు వేసినటువంటి ఐడియాలన్నీ కూడా చాలా చీప్. ఇప్పుడు చూసుకున్నట్లయితే ఎర్రచందనాన్ని ఎక్కడ దాపెడతారు ఆయన? గాల్లో దాపెడతాడు పుష్పరాజు. అది సుకుమార్ గారు వేసినటువంటి ఐడియానేగా, అదో పెద్ద ఐడియానా? పైకి చూస్తే కానొస్తుంది. అది చూసి ఎంతమంది స్మగ్లర్లు గాల్లో దాపెట్టారు అనేటటువంటిది గుర్తుపెట్టుకోవాలి. అవన్నీ కూడా జరగనటువంటివి, అవన్నీ కూడా సినిమాలోనే జరుగుతాయి. అంతెందుకు పుష్ప 2లో చూసుకున్నట్లయితే మన ఖాళీ నదిలో నుండి లారీలు కొనిస్తారు. అది అసలు జరిగిద్దా భయ్యా? ఇప్పుడు మీ దగ్గర ఒక కాలు ఉంటుంది కదా, అక్కడ వెళ్ళి ఒకసారి మీ బైక్ నడపడము, ఒక కార్ నడపడం, ఒక లారీ నడపడము ట్రై చేయండి. అక్కడ ఉన్నటువంటి రాళ్ళకి గుంటలకి ఇంపాసిబుల్. అక్కడ నడవడం అయితే జరిగేటటువంటి పని కాదు. సినిమాలు చూసి ఓన్లీ అప్పటికప్పుడే ఓ ఇదైతాం అనమాట, అంతే. అంతేందుకు లాస్ట్లో చూసుకున్నట్లయితే మన పుష్పరాజు గారు కాళ్ళు చేతులు కట్టుకుని అందరితో ఫైట్ చేస్తాడు. అలా చేయడం పాసిబుల్ అయితే కాదు. సో నా మెయిన్ పాయింట్ ఏంటంటే సినిమాలు అనేటటువంటి జనాలను చెడగొడుతున్నాయి, ఇలాంటి సినిమాలు తీయొద్దు అని చెప్పి మాట్లాడుతున్నారు. వీళ్ళందరికీ కూడా హిట్ అయినటువంటి సినిమాలు గుర్తొస్తాయి. పుష్పం చూసి స్మగ్లర్లు అవుతున్నారు అంటున్నారు. మరి రాధేశ్యామ్ చూసి జ్యోతిష్కులు, ఎందుకంటే రాధేశ్యామ్ ఫ్లాప్ మూవీ అనేటటువంటిది గుర్తుపెట్టుకోవాలి. ఆచార్య చూసి నక్సలైట్లు అవుతారు. ఇవన్నీ కూడా జరగనటువంటివి. ఏదో ఎవరో హీరో ఏదో అన్నారని, అదన్నారు ఇదన్నారని చెప్పి సినిమాల మీద రుద్దడం అయితే ముమ్మాటికి తప్పు. ఇంకా పాయింట్కి మాట్లాడాలంటే గురుమూర్తి అనేటటువంటి వాడు ఒక సైకో. అలాంటి వాడిని సేమ్ అదే పద్ధతిలో చేస్తేనే కరెక్ట్ అని చెప్పి నా ఫీలింగు.
భార్య తప్పు చేసింది అని చెప్పి వీడైతే చెబుతుంది కదా, తప్పు చేస్తే వదిలేవా, డైవర్స్ ఇవ్వా, వాళ్ళ అమ్మ నాన్న పిలిపివా, పంచాయతీ పెట్టవా, ఆ సంపడం ఏంది అని అసలు మనసెట్టు ఒప్పిద్దిరా బాబు. నిజంగా నిన్న ఇందాల వస్తుంటే ఒక కుక్క పిల్ల పాపం ఆ లారీ ఎందుకు దొక్కింది, దాన్ని చూసే నాకు అసలు ఒళ్ళు జలధరించింది. అలాంటిది నీతో కాపురం చేసిన భార్య, నీతో ఇద్దరు పిల్లలుగా అన్నటువంటి భార్యని నువ్వు అలా చంపినవంటే నువ్వు మామూలుడు కాదురా నాయన. నిన్ను కింద నుండి కొయ్యాలి, పై నుండి కోసి కారం పెట్టి ఆ నరకం నీకు చూపించాలి. ఎలాంటి వాడికి ఎలా శిక్ష వేయాలి అనేటటువంటిది ఆలోచించండి. వాటి శిక్ష పడిన దాకా ఫైట్ అయితే చేయండి. ఎందుకంటే అలాంటి వాడికి ఈ భూమి మీద తిరిగేటటువంటి హక్కు లేదు, లేనే లేదనమాట. ఘోరంగా శిక్షించాలని చెప్పి నేనైతే కోరుకుంటున్నా. నా పాయింట్ ఏంటంటే సినిమాలు చూసి వాడు ఇన్స్పైర్ అయిన అనేటటువంటిది ముమ్మాటికి తప్పు. జనవరి 11న రిలీజ్ అయినటువంటి సినిమాకే ఈ 12వ తారీఖు అరెస్ట్ చేశారు. అంతకుముందు ఎలా చూసినా అనేటటువంటిది నా మొట్టమొదటి పాయింట్. దాన్ని అయితే ఎవరు నమ్మకండి ఫ్రెండ్స్. ఇది ఫైనల్గా తెలియజేయదలుచుకుంది. ఉంటాం మరి, బాయ్. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, వీలైనంత వీడియోని షేర్ చేయండి. తర్వాత ఇంకో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye bye.